హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము మౌనగిరి క్షేత్రం ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఇది సౌత్ ఇండియాలోనే అతి ఎత్తైన ఏకశిల ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ ఉంది. ఈ మౌనగిరి క్షేత్రము anantapur నుండి బెంగళూరుకు వెళ్ళే హైవే మార్గంలో rapthadu మండలం దాటగానే హంపాపురం అనే గ్రామం దగ్గర వస్తుంది. anantapur నుండి ఇది దాదాపు 17 కిలోమీటర్ల దూరంలో ఉంది. మేము కారులో వెళ్ళామండి. హైవే లెఫ్ట్ అయిన తర్వాత మట్టి రోడ్లో ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. కొద్దిగా మట్టి రోడ్డు అయినా కూడా పర్వాలేదు, రోడ్డు బాగానే ఉంది, వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు మొదటిసారిగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా టెంపుల్ దగ్గరికి వెళ్దాం పదండి. Let's go. ఇక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి మెట్ల మార్గం కనిపిస్తుంది. మనం నడుచుకుంటా మెట్ల మార్గంలో టెంపుల్ వద్దకు చేరుకోవచ్చు, లేదా వెహికల్లో వెళ్ళినట్లయితే స్ట్రైట్గా రోడ్డు వెంట వెళ్ళాలి. ఇప్పుడు టెంపుల్ వద్దకు వచ్చాము. ఇది టెంపుల్ యొక్క బయటి నిర్మాణము. చూడ్డానికి చాలా బాగుంటుంది. అయితే ఇంకా నిర్మాణ దశలో ఉండడం వల్ల పెయింటింగ్స్ వేయలేదు, కానీ లోపలికి వెళ్తే బాగా చల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ మేము శ్రీరామనవమి రోజు వెళ్ళామండి. అయితే వీడియో అప్లోడ్ చేయడానికి ఆలస్యమైంది. శ్రీరామనవమి కాబట్టి ఆ రోజు రాములవారి కళ్యాణం జరుగుతున్నది. రాములవారి కళ్యాణం దగ్గరుండి చూడడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. అక్కడ ఒక పిల్లవాడిని ఎత్తుకొని కూర్చున్నాడే, ఆయనే ఈ ఆలయ ధర్మకర్త. ఆయన స్వయంగా తన సొంత ఖర్చుతో ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతున్నారు. దాతల సహాయంతో ఈ ఆలయాన్ని నిర్మించారట. ఇప్పుడు మేము ఆంజనేయ స్వామి విగ్రహం వద్దకు వచ్చామండి. విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. సౌత్ ఇండియాలోనే అతి ఎత్తైన ఏకశిలా విగ్రహం ఇది. ఈ విగ్రహం దాదాపు 39 అడుగుల ఎత్తు ఉంది. ఇక్కడికి చాలామంది ఫారినర్స్ కూడా వచ్చి వెళ్తూ ఉంటారు. అయితే మేము శ్రీరామనవమి రోజు రావడం వల్ల జనాలు ఎక్కువగా కనిపిస్తున్నారు. మిగతా టైంలో తక్కువగా ఉండొచ్చు. ఫ్యామిలీలతో వచ్చేవారు ఏమి ఇబ్బంది ఉండదు. అక్కడ పూజారి వీళ్ళంతా ఉంటారు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. హ్యాపీగా స్వామివారిని దర్శించుకొని వెళ్ళొచ్చు. ఈ విగ్రహం చూడడానికి చాలా ఎత్తుగా అద్భుతంగా కనిపిస్తుందండి.
anantapur కి అందుబాటులో ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ ప్లేస్ని సందర్శించాల్సి ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా సందర్శించండి మీ ఫ్యామిలీతో. ఇప్పుడు నేను మీకు రామసేతు నిర్మాణానికి ఉపయోగించిన రాయిని చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఇలాంటి రాయి మనకి కసాపురం ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా కనిపిస్తుంది. ఇది నీళ్ళలో తేలుతూ ఉంది. ఈ రామసేతు నిర్మాణానికి ఉపయోగించిన రాయిని చూడడం మా పూర్వజన్మ సుకృతం అని మేము భావిస్తున్నాము. జై Hanuman. ఈ టెంపుల్ని కొత్తగా నిర్మించారు కాబట్టి ఇంకా పెయింటింగ్ వేయలేదు. పెయింటింగ్ కూడా వేస్తే ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ నేను మా వైఫ్ స్వామివారి కళ్యాణోత్సవంలో మేము కూడా పార్టిసిపేట్ చేశాము. ఇది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. జై శ్రీరామ్, జై Hanuman.